హాయ్ అండి, summer వచ్చేసింది కదండి. చెమటకాయలు కూడా అట్లానే వచ్చేస్తాయి. చెమటకాయలు రాకుండా ఉండాలి అన్నా, వచ్చినవి తగ్గని అన్నా ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ఇదేంటి చెక్కలా ఉంది అనుకుంటున్నారా? అవునండి, చెక్కే. వేప చెట్టు ఉంటుంది కదండి, పెద్ద చెట్టు. ఆ చెట్లకి ఈ విధంగా పెచ్చులు పెచ్చులుగా ఉంటాయండి. అవి తెచ్చుకుని ఈ విధంగా మెత్తగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న దాన్ని కొంచెం వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె, రెండు కర్పూరం బిళ్ళలు వేసుకునే విధంగా చిటికెడు పసుపు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని మనకి ఎక్కడైతే చెమటకాయలు ఉంటాయో అక్కడ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న టెన్ మినిట్స్కి స్నానం చేసేయాలి. స్నానం ఎలా చేయాలో కూడా చెప్తాను, చూసేయండి. సెకండ్ టిప్, స్టవ్ వెలిగించి వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీళ్ళల్లో వేపాకు వేసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా వేపాకు వేసేసుకుందాం. వేపాకు వేసుకున్నాం కదండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసుకున్నాం కదండి. వేపాకు పసుపు బాగా వేడి నీళ్ళలో మరిగించుకోవాలి. ఇదిగోండి, కలర్ చేంజ్ అయింది కదా. ఈ విధంగా కలుపుకుంటూ బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిపోయిన తర్వాత బాగా మనం స్నానం చేసినట్లయితే చెమటకాయలు అనేవి తగ్గుతాయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.